మోజెస్ గారు ఫోన్ చేస్తున్నారు హైదరాబాద్ నుంచి. యెహోవా తండ్రి, యెహోవా కొడుకు యేసు అని నిరూపిస్తా అంటున్నారు. ఒకసారి చూద్దాం. మోజెస్ గారు, హరే కృష్ణ.
హలో
సార్ చెప్పండి సార్.
Radha Manohar Das గారు సార్.
సార్ చెప్పండి సార్.
అదే మీరు క్రీస్తు పుట్టుక గురించి అడుగుతున్నారు కదా.
మీరు పెడతా అని చెప్పారుగా, యెహోవా కొడుకు యేసు అని.
అది
నా నా వాట్సాప్ రాలేదండి.
రాలేదా?
వాట్సాప్ పెట్టారా?
పెట్టాను, రాలేదా?
లేదు సార్, నాకేం కనపడలేదు మీ దాంట్లో. మీరు ఒకసారి వాట్సాప్లో పోనీ వాట్సాప్ కాల్ చేయండి, నాకు ఐడియా వచ్చేస్తుంది. ఏ ఒకసారి నేను లైన్లో ఉంటా.
చెప్పండి చెప్పండి అన్నయ్య.
చెప్పండి, క్రీస్తు గురించి చెప్తా అన్నారుగా, చెప్పండి చెప్పండి సార్.
రాముని డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
రామాయణంలో ఉంది సార్.
ఉందంటే ఎట్లా, అది డేట్ లేదు కదా, డేట్ లేదు.
మీకు ఇప్పుడు రాముడిని నమ్మాలనిపిస్తుందా? రాముడిని నమ్మాలని అనిపిస్తుందా?
లేదు లేదు, నేను క్రైస్తవుని, స్వాముల్ని నమ్మి నమ్మను కానీ, స్వాముల్ని బాబాల్ని నమ్మను కానీ
ఎవరు నమ్ముతారు? యెహోవానా?
నేను యేసు ప్రభువుని నమ్ముతానా? మీరు అన్నారు కదా
కాదు సార్, మీరు యెహోవాను నమ్ముతారా యేసుని నమ్ముతారా?
యేసు యేసును నమ్ముతాను.
మరి ఆ పార్టీ అధ్యక్షుడు యెహోవా కదా, పార్టీ అధ్యక్షుడు యెహోవా కదా సార్. మీరు టెన్ కమాండ్మెంట్స్ చదవలేదా
అధ్యక్షుడు ఇప్పుడు మీరు హిందువుల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వర అని ఎట్లా అంటారు అట్లా తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ దేవుడు
సార్? ముగ్గురున్నారా ఒకరున్నారా? ముగ్గురున్నారా ఒక్కరున్నారా?
ముగ్గురు ముగ్గురు ఒకటే పని చేస్తారు వాళ్ళు అనుకున్నది. ముగ్గురు
అంటే వాళ్ళు ముగ్గురు అంతేగా, మీకు ఒక్క దేవుడు కాదు, ముగ్గురు దేవుళ్ళు.
ముగ్గురు దేవుళ్ళు కాదు, ముగ్గురు కలిసి పనిచేస్తారు. ఏం చేసి తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ దేవుడు.
మీరు అంటే మొత్తాన్ని ముగ్గురు వాళ్ళు ముగ్గురు కలిసి పనిచేస్తారంటే ముగ్గురు ఉన్నారని కదా అర్థం.
ఇప్పుడు పర్సన్స్ వేరు వేరైనా తండ్రి కనబడడు, కుమారుడే కనబడతాడు.
తండ్రి కనపడ్డా అంటే మీ నాన్న లేడా? మీ నాన్నగారు లేరా?
ఎవరికి?
మీ నాన్నగారు లేరా?
మా నాన్నగారు ఉన్నారు.
ఏం పేరు మీ నాన్నగారి పేరు?
మీ నాన్నగారు ఉన్నారా? ఆయన సింపుల్, అవన్నీ ఎందుకని ఒక మాట అడిగితే చెప్తారా?
కాదు సార్, మీ నాన్నగారి పేరేంటి?
మా నాన్నగారి పేరు G John Wesley.
John
Wesley
John Wesley గారు అబ్బాయి మోజెస్ గారు.
అవును.
మీ నాన్నగారు ఉన్నారుగా, బతికే ఉన్నారుగా?
యెహోవా గారి అబ్బాయి యేసుక్రీస్తు.
అది ఎక్కడ రాసి ఉంది ఇలాగా?
చూపియాలనా?
ఏ మీరు అర్జెంటుగా ఇప్పుడే మీరు మీరు ఇప్పుడే నాకు వాట్సాప్లో ఫోటో పెట్టేయండి, వాడి కొడుకు వీడని.
కీర్తన గ్రంథం తీయండి, మొదటి అధ్యాయంలో ఉంటాయి.
తొక్కలో కబుర్లు చెప్తున్నాడు. యెహోవా కొడుకు అంట. యెహోవాగాడు అనే ఒక పాత్ర సైకో పాత్ర.
సార్ వాట్సాప్ పెట్టారా?
ఒక్క నిమిషం సార్, పెడతాను ఒకటి.
పెట్టండి పెట్టండి పెట్టండి, వెయిట్ చేస్తున్నాను.